నమస్తే, నేను మీ Aghori Tantrik Amarrnaath Guruji, call Rudranath, call Bhairav, Akshanand Brahmastra Guruji. ఈ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళకి త్రిపుర సుందరి తంత్రానికి ఏంటి సంబంధం? మనకు ఒక కమెంట్ వచ్చింది, ఇలా నేను ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నాను గురువు గారు, నాకు ఛాన్సులు దొరకట్లేదు, ఎవరు ఆఫర్లు చేయట్లేదు అని చెప్పి. ఆ కమెంట్ గురించి ఇంతకుముందు ఒక వీడియో చేసినాను, దాంట్లో డీటెయిల్గా చెప్పలేకపోయినాను సమయ అభావం వల్ల. త్రిపుర సుందరి తంత్రానికి ఇండస్ట్రీకి సంబంధం ఏంటంటే, ఒక అందాన్ని మనము ప్రదర్శించి, ఒక అభినయాన్ని ప్రదర్శించి చూపించేది ప్రపంచానికి, అవునా? అక్కడ ఎవరినైతే ఎక్కువ చూస్తారో, ఎవరినైతే ఎక్కువ డిమాండ్గా ఉంటారో వాళ్ళకే మనము ఒక ప్రాముఖ్యత ఇచ్చేది ఉంది ఇండస్ట్రీలో, మనకందరికీ తెలిసిన విషయం. కాబట్టి త్రిపుర సుందరి ఏం చేస్తుందంటే, ఆమె శక్తి, ఒక ఆమె అందాన్ని అందాన్ని తన భక్తులకి ఇస్తుంది. తన భక్తులకి ఇచ్చి అందంగా తయారు చేస్తుంది. అమ్మవారు త్రిపుర సుందరి అనే పేరులోనే మీకు అర్థమైపోద్ది కదా. అలా అందంగా మనల్ని తయారు చేసినప్పుడు మనము వద్దన్నా తీసుకుని వెళ్ళిపోతారు మనల్ని ఫిలిం ఇండస్ట్రీకి. ఫిలిం ఇండస్ట్రీలో ఉంటే చాలు మనకు ఈజీగా ఛాన్సులు దొరుకుతాయి. కానీ త్రిపుర సుందరి తంత్రం చేసేది చాలా కష్టము, ప్రతి ఒక్కరు చేయలేరు. నేను కూడా ఎప్పుడూ చెయ్యను, ఎప్పుడో ఎవరో చాలా ఇంపార్టెంట్ వ్యక్తులు వచ్చినప్పుడే చేస్తా. ఎందుకంటే ఒక మామూలు తంత్రాలు ఒక ఇరవై తంత్రాలు చేసే అంత పని ఒక్క త్రిపుర సుందరి తంత్రానికి చేయాలా. ఆ యంత్రం కూడా అంతే, చాలా కష్టము. మహాసుదర్శన చక్రము అలా రాసేస్తాను నేను, శ్రీచక్రం అలా రాసేస్తా, అలా స్థాపన చేస్తా, అలా ప్రతిష్టాపన చేస్తా. కానీ త్రిపుర సుందరి తంత్రము, త్రిపుర సుందరి యంత్రము రాయాలంటే అమ్మో చాలా కష్టము. కానీ దానికి తగువైనటువంటి వ్యక్తి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, హీరోలు కానీ హీరోయిన్లు కానీ, లేదు ఇంకెవరైనా కానీ తగువైన వ్యక్తులు వస్తే వాళ్ళు దానికి సరిపోయే అంత మొత్తము చెల్లించుకుంటే మాత్రము ఈ త్రిపుర సుందరి తంత్రం చేయొచ్చు, పవర్ఫుల్గా చేయొచ్చు. ఆ ఏ లెక్కలో చేయొచ్చు అంటే మనం ఊహించలేము, అంత పవర్ఫుల్గా చేయొచ్చు. అలా ఇప్పుడున్న వాళ్ళు అందరూ అలా చేసుకుని దిగినారా అంటే ఖచ్చితంగా అందరూ చేసుకుని దిగిండరు. కొందరికే అటువంటి గురువులు లేదా అటువంటి తంత్రాలు చేసుకొని ఈజీగా చూడండి, step by step step by step step by step వెళ్ళిపోవచ్చు, అవునా కదా?